AIDWA ఏర్పడ్డ తర్వాత 81లో అంటే దాదాపు అవి ఒక 19, ఒక 26 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలలో అసలు AIDWA సాధించిన విజయాలు అంటే మహిళల కోసం AIDWA ఏం సాధించిందంటే ఏం చెప్తారు?
AIDWA సాధించిన విజయాలను గనక చూస్తే లెక్కకు మిక్కిలిగా కనిపిస్తూ ఉంటాయి. అసలు ఎంత పెద్దగా అంటే, అసలు స్వతంత్రోద్యమానికి పూర్వము ఆడపిల్ల గడప దాటి బయటకు వచ్చే పరిస్థితి లేదు. చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు, భర్త చనిపోతే మళ్ళీ పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు, సతీసహగమనాలు కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో చదువుకోవడానికి వీల్లేదు. వీటన్నింటినీ తీసుకొని ప్రత్యేకంగా మన రాష్ట్ర అనుభవం చూసుకున్నా మానికొండ సూర్యావతి గారు, అట్లాగే మోటూరు ఉదయం గారు, ఇట్లాంటి వాళ్ళంతా, డాక్టర్ అచ్చమాంబ గారు, ఇట్లాంటి వాళ్ళంతా కలిసి ఆ రోజు మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసి మహిళలకు వైద్యం అందక పురుట్లోనే మాతా శిశు మరణాలు సంభవిస్తున్న సందర్భంగా వీళ్ళు ఆయాలుగా మారి, దాయమ్మలుగా మారి ఇంటింటికి వెళ్ళి మహిళలకు కాన్పులు చేస్తూ ఆ రకంగా మహిళల లోపల ఒక ఆరోగ్యం పైన వాళ్ళ లోపల ఒక అవగాహన కల్పించేటందుకు ప్రయత్నం మెల్లగా అక్కడి నుంచి ప్రారంభించి ఆ మహిళల లోపలికి వెళ్ళడానికి ఇది ఒక మార్గంగా ఎంచుకొని ఆ రకంగా వెళ్ళి స్టార్ట్ చేసినారు. ఆ రకంగా ప్రారంభమైన మహిళా సంఘం ఆ తర్వాత అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా రూపుదిద్దుకొని అనేక హక్కులు, చట్టాలు సాధించుకున్నాం. ఈ రోజు వచ్చిన మహిళలుగా
ఈ హక్కులు, చట్టాలు అంటున్నారు కదా, కొన్ని మచ్చుకు ముఖ్యమైన హక్కులు ఏం సాధించిన?
ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు అని, ఆడపిల్లకు ఆస్తిలో హక్కు లేని సమయంలో ఆడపిల్ల కూడా ఈడపిల్లనే అని, ఆ ఇంట్లో మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు కల్పించడానికి పెద్ద ఎత్తున పోరాడింది అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. ఆ రోజు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి 1 కోటి సంతకాలు మహిళల దగ్గర నుంచి సేకరించి ఆఫీస్ బేరర్స్ అందరం అట్లా పట్టుకొని ఆ మూటను తీసుకొని పోయి ఎన్టీ రామారావుకి ఇచ్చినాం. నిజంగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా, దేశంలో కన్నా మన రాష్ట్రంలో మొదటిసారి అమల్లోకి వచ్చింది ఆడపిల్లకు ఆస్తిలో హక్కు. వరకట్న నిషేధం చట్టం సాధించుకున్నాం. దాంతో పాటుగా ఆడపిల్లలకు కూడా చదువుకునే హక్కు కావాలి అని చెప్పి దానికోసం కొట్లాడినాం. అట్లాగే పని చేసే ప్రదేశాలలో సౌకర్యవంతంగా ఉండాలి వాళ్ళ పని చేయాలంటే మహిళలు. అందుకనే అక్కడ లైంగిక వేధింపుల నిరోధకానికి, పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల నిరోధకానికి ఒక ప్రత్యేకమైన చట్టం సాధించుకున్నాం. అదే అమలు కోసం అది పబ్లిక్ సెక్టర్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్ కావచ్చు, 10 మంది మహిళల కన్నా ఎక్కువ మంది పనిచేసే ప్రదేశాలలో అక్కడ ఇంటర్నల్ కమిటీలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి అనేది కూడా ఆదేశాల్లో ఉంది, సుప్రీంకోర్టు ఆదేశాల్లో. ఇవన్నీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు. ఇంకా మనము ఆంధ్రప్రదేశ్లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మహాసభలు ఇప్పుడు హైదరాబాదులో మొదటిసారి వేదిక కానున్న ఈ తరుణంలో ఒక్కసారి సమీక్షించుకుంటే మొత్తంగా దేశవ్యాప్తంగా చరిత్రకెక్కిన సంపూర్ణ మద్య నిషేధం కావాలని కొట్లాడి పోరాడి సాధించుకున్న చట్టం ఆంధ్రప్రదేశ్ మహిళలది. దేశంలో ఎక్కడికి పోయినా అట్లెట్లా 3 ఏళ్ల పాటు మీరు మొత్తంగా బీరు షాపులు, బ్రాండీ షాపులు, వైన్ షాపులు, మొత్తంగా సారా అన్ని బంద్ చేసుకున్నారంట కదా.
ఎట్లా సాధ్యమైంది మరి అప్పుడు?
ఎస్, దూబగుంటలో చిన్న రాజుకున్న నిప్పురవ్వ అందుకున్నాం. ఎక్కడికక్కడ మహిళా సంఘానికి గ్రాస్ రూట్ లెవెల్లో ఎప్పుడైతే కమిటీలు ఉన్నాయో, మండల కమిటీలు, లోకల్ కమిటీలు, జిల్లా కమిటీలు, మెల్ల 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 దానికి నెల్లూరు జిల్లాకు విస్తరింపజేసినాం. నెల్లూరు జిల్లాలో సాగుతున్న అనుభవాలను తీసుకొని అక్కడ మొత్తంగా కలెక్టర్ను రానియలేదు, వేలం పాటలు పాడనీయలేదు. మొత్తానికి నెల్లూరు జిల్లా మొత్తం మద్యం వైన్ షాపులు, బీర్ షాపులు అన్ని బంద్ అయినాయి, మద్యం షాపులు. ఆ అనుభవాన్ని తీసుకొని aidwa రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేసినాం. మిగతా మహిళా సంఘాలను కూడా ఈ ఎజెండా మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అంటే మహిళా ఉద్యమాలకు, పోరాటాలకు, హక్కులకు ప్రతీక అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. అందరినీ కూడగట్టడంలో, అందరినీ మహిళలు సమస్య ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ సమస్య, ఆ ఎజెండా తీసుకొని పనిచేయడంలో స్వచ్ఛంద సంస్థలను కావచ్చు, మహిళా సంఘాలను కావచ్చు, అందరినీ కలుపుకొచ్చి పెద్ద ఎత్తున పోరాడింది. ఈరోజు 498A వరకట్న నిషేధ చట్టం ఉంది, కానీ అమలు కావట్లేదు. హాస్యాస్పదంగా మారిపోయిన టైంలో దానికి కొద్దిగా కోరలు పెట్టాల. 498 IPC 498A అని ఒక ప్రత్యేకంగా ఒక సెక్షన్. ఆ సెక్షన్ వల్ల ఎంతో కొంత చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మొత్తంగా వరకట్న నిషేధం చేయగలమా అంటే చేయలేకపోయి ఉండొచ్చు. కానీ IPC 498A ద్వారా ఎంతో కొంత భయం, ఎస్ ఉంది, చట్టం ఉంది, ఊరుకోదు, అది 7 ఏళ్ళు మనల్ని జైల్లో పడేస్తుంది అని ఒక భయాన్ని తీసుకురాగలిగినాం.